ఏ దేశమేగినా ఎందు కాలిడినా, ఏ దేశమేగినా ఎందు కాలిడినా, ఏ పీఠమెక్కినా ఎవ్వరెదురైనా, పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలపరా నీ జాతి నిండు గౌరవము, రాయప్రోలన్నాడు ఆనాడు, అది మరచిపోవద్దు ఏనాడు. పుట్టింది నీ మట్టిలో సీత, రూపు కట్టింది దివ్య భగవద్గీత, వేదాలు వెలసిన ధరణిరా, ఓంకారనాదాలు పలికిన అవనిరా, ఎన్నెన్నో దేశాలు కన్ను తెరవని నాడు వికసించే మన నేల విజ్ఞాన కిరణాలు. జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. హే గొరెల్స్, హాయ్. అయితే చూసారా పాట ఎంత అద్భుతం కదా. మన దేశం గురించి, మన నేలపై పుట్టిన దేవుళ్ళ గురించి ఎంత అద్భుతంగా రాశారు కదా. ఎంత చక్కటి పాట. దేశభక్తి ఉంది, అందులో దైవభక్తి కూడా ఉంది. సూపర్ మంచి సాంగ్ ఇది, నాకైతే చాలా ఇష్టం. అయితే ఇలాంటి సాంగ్స్ ఈ గొర్రెలకి నచ్చవు, పాడరు. ఎందుకంటే దేశం అంటే నచ్చదు, తల్లి అంటే నచ్చదు కదా గొర్రెలకి. ఈ గొర్రెలకి ఎప్పుడు ఆ పీసుకు మొక్కు ఉంది సరిపోద్ది, తల్లి అని ఉండదు, తండ్రి అని ఉండదు, దేశభక్తి ఉండదు. ఒరే ఎందుకురా, ఎవరి కోసం బతుకుతారో నాకు అర్థం కాదు. కన్న తల్లిని గౌరవించరు, నమస్కరించరు, కాలు దండం పెట్టరు. ఈ గొర్రెలకి దేశభక్తి కానీ ఆ పాట అంత అద్భుతంగా ఉంది కదా. ఈ గొర్రె ఈ బుర్రలకు అర్థం అవుతుంది అలాంటి పాటలు. ఇది తిరిగి మళ్ళీ మనకు కామెంట్లు పెడతారు చెత్తరా కొడుకులు. అది అస్సలు తల్లి అంటే భక్తి ఉండదు, దేశం అంటే అంతకన్నా భక్తి ఉండదు వీళ్ళకి. ఆ రక్తం దగ్గరికి వెళ్ళి ఆ చెక్క కింద కూకుని కోసుకోండిరా. అయితే నేను ఒక వీడియో చూశాను పొద్దున్న ఈరోజు, ఒక పాస్టర్ గారి వీడియో చూశాను. వాడు ఏమంటున్నాడంటే, ఏంటి మనం మత ప్రచారాలు చేస్తున్నాం అనేసి మన మీద నిందలేసేస్తున్నారు, మనల్ని ఆడిపోసుకుంటున్నారు. మనం మత ప్రచారాలు చేయడం లేదు, మత మార్పిడులు చేయడం లేదు, మనసులను మార్చేస్తాము అంటున్నాడు వీడు ఎవడో పాస్టర్ గాడు. మనసులు మార్చుతావరా? మనసులు మార్చుతావు కానీ ఎవడ మనసు మార్చుతావురా నువ్వు? ఎవడింటికి వెళ్ళి ఎవడ మనసు మార్చుతావు? ఎవడింటికి వెళ్ళి ఎవడ మనసు మార్చుతావు? నీకు మీ ఓడుకు 3 వేశారు కదా మేకలు, నువ్వు రారా నాలుగో మీకు నీకు ఎక్కడో కొడతాం, అర్థమైందే? ఎవడ మనసు మార్చుతావురా నువ్వు? నువ్వు నీ చర్చికి వెళ్ళి మనసులు మార్చుకో, నీ క్రైస్తవ దగ్గరికి వెళ్ళి మనసులు మార్చుకో, అర్థమైందా? మనసులు మార్చుతాడ, మనసులు మార్చు, మనసులు మార్చేసి కుటుంబాలను యుద్ధాలు ఎట్టేయండిరా, మొగుడికి పెళ్ళం, పెళ్ళంకి మొగుడు కాకుండా చేసేయండిరా, పిల్లకి తల్లి, తల్లికి పిల్ల. మీకు ఒక విషయం తెలుసా? ఒక విషయం చెప్తాను. ఈ గొలుగోలు ఎప్పుడు నువ్వు ఇదే పని వీళ్ళకి. మనసు మార్చుతాము, మతం మార్చుతాము, మనసు మార్చుతాము, మతం మార్చుతాము. ముష్టి గొలుగులు బొర్రలు పడిపోను. ఏ మీకు ఒరే మీకు మా దేశంలో ఉండడం నచ్చకపోతే పోండ్రా. మన విదేశాలందరూ మన కల్చర్ని మన దేవుణ్ణి నవ్వుతుంటే మీ అసలు ఆనకక్కర్లేదు, మీకెందుకురా? పనికి మాలిన ఎదవల్లారా, మీకెందుకు? బూత్ కామె హిందువులారా, మీ అందరికి నేను చెప్తున్నాను, ఆ పార్వతి ఇలా మాట్లాడుతున్నాను అనుకోకండి మధ్య మధ్యలో అప్పుడప్పుడు కొంచెం. ఎందుకంటే ఈ గొలుగోలకి, ఈ ముష్టి గొలుగోలకి ఎంత మర్యాద ఇచ్చినా కానీ వీళ్ళు కామెంట్లు పెట్టడం మానరు, మీకు తెలీదు. నేను చాలా రిమూవ్ చేస్తున్నాను ఈ గొలుగోలని. ఎందుకు అనుకుంటున్నారు? పిచ్చి పిచ్చి కామెంట్లు నాడతారు. ఈ గొలుగోలకి ఇలాగే తిట్టాలి. ఈ గొలుగోలకి తల్లి అంటే భక్తి ఉండదు, దేశం అంటే భక్తి ఉండదు. ఒరే మీకు నచ్చకపోతే పొండి మా దేశం నుంచి. మీకేం కావాలి చెప్పండి, మీకేం కావాలి వెళ్ళిపోతారా? మూడేసి మేకలు ఇస్తాం వెళ్ళిపోండి. ఆ మేకలు మీరు కొట్టుకోండి రా ఇల్లు అక్కడికి వెళ్ళి. చెత్త చెత్త ఎదవలారా. అయితే ఆడేమో మనసులు మార్చుతాడట. రారా నువ్వు, నీ మీ వాడికి మూడేశారు, నీకు ఒక ఇంకోటి వేస్తాం, అర్థమైందా? పిచ్చి పిచ్చి వాగుళ్ళు వేసుకుని ఎన్నాళ్ళ కాదు, ఎన్నాళ్ళ కాదు. మీరు మతాలు మార్చుకొని మనసులు మార్చడానికి వస్తే ప్రతి ఒక్కరు మంచి అలర్ట్గా ఉన్నాడు, ఎప్పుడు దొరుకుతే తందామని మా ఇల్లంటే కానీ దూరితే, అర్థమైందా? పిచ్చి వాగుడు కానీ వాగారంటే ఈ ముష్టి గొలుగోలకి మరి ఇంకేటి, మరి ఇంక మరొక ధ్యాస లేదు. ఎంతసేపు ఇదే ఇదే పని, ఇదే పని. ఒక తల్లి మీద లేదు, ఒక రక్త సంబంధం మీద ఉండదు. నేను అసలు విషయం చెప్పడం మర్చిపోయాను కదా. ఎంత ఎదవలు తెలుసా వీళ్ళు, ఈ క్రైస్తవంలోకి వెళ్తే ఎలా మారిపోతారు తెలుసా? మాకు తెలిసిన వాళ్ళే నేను చెప్తున్నాను. ఆ క్రైస్తవంలోకి వెళ్ళిపోయిన తర్వాత అది ఆ అమ్మాయి అంటే తల్లి కూతురు మనవరాలు ముగ్గురు ఉన్నారనమాట. వెళ్ళిన తర్వాత మేడం గారు చర్చిలో ఎవరికో వెళ్ళిపోయింది అనమాట. చంటి పిల్లని వదిలేసి వెళ్ళిపోతే అది పోయింది, వాళ్ళు కొవ్వెక్కి అది పోయింది. అది పోయినప్పుడు దాని అమ్మమ్మైనా చూడాలి కదా, అమ్మమ్మైనా చూడాలి కదా. పోతే అది కూడా కనీసం మనవరాలని ప్రేమ లేదు వీళ్ళకి. తల్లి అసలు ఒకరి మీద ఒకరికి ప్రేమ ఉండదు. అందుకే మతంలోకి వెళ్ళకండి. పోనీ అది పోయింది, అది ఒళ్ళు కొవ్వెక్కి అది వెళ్ళిపోయింది, వయసుంది. అయి ముసలిదైనా పిల్లని చూసుకోవాలా? చంటి పిల్లని 3 సంవత్సరాలు 2 సంవత్సరాల పిల్ల, ఆ పిల్లని ముసలిదైనా చూసుకోవాలి కదా. ఈ మొండ కూడా చూడలేదు, ఈ మొండ కూడా వదిలిస్తే పాపము ఆ పిల్లడు ఎవరు ఈ మేనరకమే, మళ్ళీ మేనలనే తమ్ముడే చేసింది. చేస్తే ఆ కొంటడు వాళ్ళు హిందువులు అనమాట, మన దేవుళ్ళే కొలుసుకుంటారు. ఈ దరిద్రం తెలిసి కూడా పాపం చేసుకున్నాడు ఆ కూతురు అనేసి. చేసుకుంటే అలా తయారు చేశారండి. ఆ చంటి పిల్లని వయసులు పడ్డ ఎలాగో దొబ్బేసింది, ముసలి పడ్డైనా చూడాలి కదా. ఈ దెంగలో వాళ్ళు ఇద్దరు వదిలిస్తే ఏంటి పాప మా గుండెడు తీసుకొని వెళ్ళి పెంచుకొని ఆడు చూసుకుంటున్నాడు అనమాట. అదే అంత కొవ్వెక్కి కొట్టుకుంటారు వీళ్ళు. చర్చిలకు వెళ్తే ఇంకా రక్త సంబంధాలు గెత్త సంబంధం ఏంటి ఉండబెట్టరా మీకు? అలాగేనా వదిలేస్తారు? ఏదైనా మీకు చర్చిలో నేర్పించారు? పిల్లల్ని గట్ట ఊర్ల మీద వదిలేసి మీ జలసాలు మీరు చెయ్యండి, మీ సరదాలు మీరు చెయ్యండి అని వదిలేస్తారా? ఇదేరా నేర్పించింది? సరే ఇంక మ్యాటర్లోకి వచ్చేద్దాము. ఇది అయిపోయింది. ఏ గొర్రెల్స్, మీ మీద నేను ఒక సాంగ్ పాడాను, ఒక రాశాను. ఆ పాట అంటే మీ పుట్టినరోజు ఉంది కదా మన యేసు పుట్టినరోజుకి, అంటే పుట్టినరోజు తెలియదు, ఏ గుడ్డు తెలియదు అనుకోండి, డేట్ ఆఫ్ బర్త్ తెలీదు, తండ్రి ఎవరో తెలియదు, కాకపోతే పాపం ఎప్పుడో ఒక డేట్ పెట్టుకొని నేర్చుకుంటున్నారు కదా, చేసుకుంటున్నారు కదా పుట్టినరోజులు. అయితే మీకు పుట్టినరోజుకి నేను ఒక Gift ఇద్దాం అనుకుంటున్నాను. మంచి నేను సాంగ్స్ రెండు సినిమా స్టైల్లో, మీకు ఎలాగో సినిమా స్టైల్ సాంగ్స్ అంటే ఇష్టం కదా, రెండు రాశాను. ఈ రెండు పాటలు కూడా నేను మీకు పుట్టినరోజు Gift ఇస్తున్నాను. ఎవరికైనా నచ్చితే మీరు పాడుకోవచ్చు, ఓకేనా? రెండు పాటలు. ఫస్ట్ పాట పాడతాను.
పుట్టినరోజు జై జైలు గొర్రె బాబాయి, నీకు ప్రతి ఏటా ఇలాగే గొర్రెను కొయ్యాలి. ఇదో పాట రాశాను, బాగుందా? ఇంకో పాట. పుట్టినరోజు పండగే గొర్రెలకి, మరి పుట్టింది ఎందుకో తెలిసేది ఏ గొర్రెకి? గొర్రెందుకు భూమిపై పుడుతుంది? తెపెల్లోనో దాకలోనో ఉడకాలని గాడిదెందుకు నేలపై పుడుతుంది? గొర్రె బాబాయ్ ఊరంతా తిరగాలని ప్రతి గొర్రె తన జన్మకు పరమార్థం తెలుసుకొని, ప్రతి గొర్రె తన జన్మకు పరమార్థం తెలుసుకొని, తన కోసమే కాదు గొర్రె కొరకు బ్రతకాలి, తన కోసమే కాదు గొర్రె కొరకు బ్రతకాలి. తానున్నా లేకున్నా, గొర్రున్నా లేకున్నా బుర్ర పగలగొట్టాలి. బాగుందా పాట? బాగా రాశాను కదా. నేను చాలా ఇంటెలిజెంట్, అసలు ఎంత బాగా రాస్తాను చూడండి. అయితే రెండు పాటలు రాశాను కదా, ఈ రెండు పాటల్లో ఏ పాటైనా మీరు పాడుకోండి, చాయిస్ is yours. ఓకేనా గురులు? ఇది నేను మీ యేసు పుట్టినరోజుకి ఇచ్చిన గిఫ్ట్ అనమాట. నచ్చితే పాడుకోండి, ఓకేనా? ఓయ్ సరే, ఓకే, జై శ్రీరామ్.